ఇప్పుడు మనం ప్రేమగా వాడికి ఏదన్నా పెట్టాలనుకుంటాం, ఆ పాపకి ఏదన్నా పెట్టాలనుకుంటాం. ఈ ప్రేమ పెట్టాలనుకునేప్పుడు ఎటు వెళుతుందంటే మనకి టేస్ట్గా పెడితే పిల్లలు తింటారు కదా, మన రుచిగా రుచిగా పెడితే నా పిల్లలు బాగా తింటారు కదా అని కాస్త టేస్ట్గా చేసి, ఇప్పుడు మన అన్నం ముద్ద తిని చూడండి, ఆ పాపకో బాబుకో అమ్మ పెడుతున్న అన్నం ముద్ద తిని చూడండి, పాపకో బాబుకో పెట్టే అన్నం ముద్ద ఎంత టేస్ట్గా ఉంటుందో అంటే అబ్బో అంత టేస్ట్గా. ఇక్కడ చిన్న ప్రశ్న ఏంటంటే అండి, ఎవరికి టేస్ట్, ఎవరికి టేస్ట్గా ఉండాలని మీరు అంటున్నారు? పాపక బాబుక? బాబుకి మీరు ఏది పెడితే అదే టేస్ట్ అండి. నాలుక మీద ఉండేటువంటి టేస్ట్ గ్లాండ్స్ పుట్టుకతోటే పలానా రుచి పలానా రుచికి అలవాటు పడేవేం రాలా. పుట్టిన తర్వాత నుంచి మీరు ఏం అలవాటు చేస్తూ ఉన్నారో అదే వాళ్ళ టేస్ట్గా మారుతూ ఉంది. ఇది గమనించక మనమేం చేస్తామంటే మనకేది టేస్టో చూసి ఆ టేస్ట్ని వాడికి ఇంకా టేస్ట్ ఉండాలనే పేరుతో పెడతా ఉంటాం. ఒక్కోసారి ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే, అంటే ఇప్పుడు ఈ ఆర్గ్యుమెంట్ని మీరు అంగీకరించకపోతే చిన్న మాట చెప్తాను. మన కుటుంబాల్లో కొందరు మాంసాహారం తినని వాళ్ళు ఉంటారు, మన కుటుంబాల్లో కొందరు మాంసాహారం తినేవాళ్ళు ఉంటారు. మన ఫ్రెండ్స్ చాలామంది మాంసం తింటున్నారు కదా, చాలామంది మాంసం తినకుండా ఉంటున్నారు కదా. ఆ కుటుంబాలను గమనిస్తే మీకు ఏమర్థం అవుతుందంటే, చిన్నప్పటి నుంచి మాంసం టేస్ట్ని తనకు అలవాటు చేస్తూ వస్తే ఆ మసాలాలు అవి ఇవి సహజంగా అది చాలా ఇష్టం అని ఫీల్ అవుతారు. చిన్నప్పటి నుంచి అవి కాకుండా అవి బాగోలేవు అనే పద్ధతిలో మనం పెంచుకుంటూ పోతే ఈ టేస్ట్కి అలవాటు పడ్డ వాళ్ళు ఆ మాంసాహారం టేస్ట్ చూస్తేనే వామిటింగ్ వచ్చినట్టు అవుతారు.